Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు ఈ కేసులో Kejriwal ను మళ్ళీ అంటే అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
Kejriwal is on an interim bail. ఇప్పుడు మళ్ళీ దాని తర్వాత ఏమవుతుంది మరి, అది క్యాన్సిల్ చేస్తారా, ఏం చేస్తారా, ఈడీ ఎలాంటి చర్యలు తీసుకోవాలని వేచి చూడాలంటే అరెస్ట్ కాడు అని మాత్రం నేను చెప్పలేను. కేవలం ఇది ఆర్డర్ అయిన ఫేవర్లో ఉందని చెప్పేసి ఆయన అరెస్ట్ అయ్యే ఆస్కారమే లేదని మాత్రం నేను అనను. ఎందుకంటే ఒక్కసారి కవితని తీసుకున్న తర్వాత కస్టడీలోకి ఆమెను ఇంటరాగేట్ చేసిన తర్వాత మరి Kejriwal మీద వాళ్ళకి ఏమైనా మెటీరియల్ దొరుకుతుందా? See, at the end of the day these are all political arrest, legal arrest నేను అన్నాను. ఇప్పుడు Kejriwal ని అరెస్ట్ చేస్తే bjp కి లాభం జరుగుతుందా అంటే తప్పకుండా bjp అరెస్ట్ చేస్తుంది.
ఓకే.
ఏ వ్యక్తికినైతే అరెస్ట్ చేస్తే రాజకీయంగా bjp కి లాభం జరుగుతుందని bjp భావించినట్టయితే తప్పకుండా bjp అరెస్ట్ చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు మాగుంట ఉన్నాడు కదా అప్రూవర్, వాళ్ళ కొడుకు ఎవరైతే లిక్కర్ స్కామ్లో ఉన్నాడో నేను ఇప్పుడే చదివినాను, వాళ్ళ కొడుక్కి bjp జేఎస్ జనసేన ఉన్న టీడీపీ టికెట్ ఇస్తుందంట. సో అక్కడనేమో అక్యూజ్డ్ పోయి అప్రూవర్ అవుతాడు, అప్రూవర్ అయిన తర్వాత ఎంపీకి టికెట్ ఇస్తాడు. సో ఈ రాజకీయాలలో ఎలా ఉందంటే ఇప్పుడున్న పరిస్థితులలో పిఎంఎల్ఏని ముందు పెట్టుకొని bjp పార్టీ ఏదైతే ఉందో అందరినీ పొలిటికల్గా టార్గెట్ చేస్తుంది. అంటే వీళ్ళు కరప్ట్ not corrupt అని నేను అనట్లేదు, కవిత కరప్ట్ అయి ఉండొచ్చు. కవిత కరప్ట్ ఉన్నప్పుడు bjp లో కూడా ఇక్కడ ఎందరో కరప్ట్ ఉన్నారు కదా. మాగుంట మీకు కరప్ట్ అవుతాడు, రేపు మీ క్యాండిడేట్ కాబట్టి ఆయన క్లీన్ చిట్ దొరుకుద్ది. సో పొలిటికల్ ఇది డెఫినెట్లీ bjp థింక్స్ మీరు థ్రెట్ అనుకుంటే you are bound to go to jail.
Okay. అంటే పిఎంఎల్ఏనే ఎన్డీఏ గవర్నమెంటే చట్టం చేసిన పరిస్థితి ఎట్లా ఉంటుందండి ఈ చట్టం అసలు?
చట్టం చెప్పినాను కదండి, చట్టం ఏ చట్టమైనా బాగుంటుంది, ఆ చట్టంని మీరు ఎలా యూజ్ చేస్తే దాని మీద ఉంటుంది.
ఓకే.
చట్టం అనేది మీరు ఒక చట్టం డ్రాఫ్ట్ అయిన తర్వాత చట్టాన్ని ఏంటంటే మీరు ఇట్లా దుర్వినియోగం చేస్తే అది ఎనీవే దుర్వినియోగం అవుతుంది కదా. ఇన్వెస్టిగేటింగ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు టీఎంసీ ఇంతకుముందు సుఖేందు అధికారి అనుకుంటా టీఎంసీలో ఉన్నాడు, bjp కి వచ్చిన తర్వాత ఆయన శారదా స్కామ్లో ఎవరు ఇన్వెస్టిగేట్ చేయట్లేదు. సో చగన్ భుజ్బల్ ఉన్నాడు, చగన్ భుజ్బల్ ఇప్పుడు మంత్రిగా పనిచేస్తున్నాడు ఇందులో bjp కూటమిలో, ఇక్కడ మహారాష్ట్రలో, ఆయన పైన ఎటువంటి ఎంక్వైరీలు. దాని తర్వాత ఈయన పేరేంది మన ఆంధ్రాలో ఇద్దరు సీఎం రమేష్ను సుజనా చౌదరి, వాళ్ళకి ఎన్ని నోటీసులు ఇచ్చింది?
సుజనా చౌదరి.
ఒక్కసారి bjp కి వెళ్ళగానే నోటీసులు లేవు, రేపు ఎంపీ టికెట్లు కూడా ఇస్తున్నారు వాళ్ళకి. సో ఇప్పుడు ఎలా అయిపోయిందంటే రాజకీయం ఎంత దురస్థితి వచ్చిందంటే మీరు కరప్ట్ అయ్యి ఉండొచ్చు, మీ పైన ఇన్వెస్టిగేషన్ జరగచ్చు, కానీ మీరు వెళ్ళి ఒక్కసారి bjp కండువా కప్పుకున్నారనుకోండి, ఖతం, ED will not question you, CBI will not question you, cops will not go after you. మీరు లేదు రాజకీయంగా మీరు వాళ్ళకి వ్యతిరేకి అయినట్టయితే డెఫినెట్లీ వాళ్ళు ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ యూజ్ చేస్తారు, యూజ్ చేసిన తర్వాత తప్పకుండా they will go after you.